ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీ శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల ఐదు, నవమ స్కందం ముప్పయో అధ్యాయం. మనం యమధర్మరాజు సావిత్రీదేవి సంభాషణలో నిన్న సత్కర్మలంతా చెప్పుకున్నాం కదా, అది కంటిన్యూగా. నారద, యమధర్మరాజు నోట ఇలా శక్తి సంకీర్తన విన్న సావిత్రీదేవి కన్నుల్లో ఆనంద బాష్పాలు గుడుసుళ్ళు తిరిగాయి. తనువంతా పులకించింది. ధర్మరాజా, శ్రోతలకు వక్తలకు జన్మ మృత్యు జరాహరమై సకలోద్ధార కారణమైన శక్తి సంకీర్తనం వినిపించావు. సకల ప్రాణికోటికి ముక్తిప్రదమని సిద్ధిప్రదమని తెలియచెప్పావు. మిగతావేవి శ్రీ శక్తి ఉపాసకుడిలో పదహారవ కలకైనా సాటిరావని గ్రహించాను. నువ్వు చెప్పిన ప్రకారం నేను ఆ దేవిని ఆరాధిస్తాను. దీనితో పాటు జీవుల శుభ కర్మ విపాకం వివరించావు. మరి అశుభ కర్మ విపాకం మాట ఏమిటి? ఏ అసత్కర్మకు ఏ సత్ఫలితం వస్తుందో నువ్వే తెలియజేయాలి. నువ్వు వేద విదాంబరుడువు, జ్ఞానివి, సకల ప్రాణికోటి పట్ల సమవర్తివి, రాగద్వేషాలకు అతీతుడువు, అరిషడ్వర్గాన్ని జయించిన జితేంద్రియుడువు. నీ జన్మ వృత్తాంతం నాకు తెలుసు. యమాష్టకం. పూర్వకాలంలో సూర్య భగవానుడు పుష్కర క్షేత్రంలో తీవ్ర తపస్సుతో బ్రహ్మ మానసపుత్రుడైన ధర్ముని ఆరాధించి నిన్ను పుత్రుడుగా పొందాడు. నువ్వు ధర్మరాజువి, సర్వసాక్షివి, సర్వభూత సమవర్తివి, సర్వభూత సంహారకుడువు. అందుకే నిన్ను శమనుడు అంటారు. కాలం చెల్లగానే ప్రతి జీవిని అంతమొందిస్తూ కృతాంతుడనే పేరు సంపాదించుకున్నావు. పాపాత్ములను దండించి శుద్ధి చేయడానికి దండం ధరించావు, దండధారి అయ్యావు. సర్వ విశ్వాలలోనూ నిరంతరం ప్రాణికోటిని వెన్నంటి సంచరిస్తూ సకల జీవులను శాసిస్తున్నావు. ఎవరైనా ఏదైనా తప్పించుకోవచ్చు గాని నిన్ను మాత్రం తప్పించుకోలేరు. అందుకే కాలుడన్నారు నిన్ను. నువ్వు తపస్వివి, బ్రహ్మనిష్ఠుడివి, సంయమివి, జితేంద్రియుడివి, జీవులకు కర్మఫలాలను నిష్పాక్షికంగా పంచిపెట్టేవాడివి. నువ్వు స్వాత్మారాముడివి, సర్వజ్ఞుడివి, పుణ్యాత్ములకు మిత్రుడివి, పాపాత్ములకు శత్రువువి. నీకిదే శిరసు వంచి నమస్కరిస్తున్నాను. బ్రహ్మ అంశతో పుట్టావు, బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నావు, పరబ్రహ్మను నిరంతరం ధ్యానిస్తుంటావు. నువ్వు ఈశుడువు, నీకిదే వందనం అని సావిత్రీదేవి స్తుతించి యముడికి శిరసు వంచి నమస్కరించింది.
ఇక్కడ శ్లోకం యమాష్టకం చాలా పెద్దదే చెప్తున్నా. తపసా ధర్మమారాధ్య పుష్కరే భాస్కరః పురా ధర్మం సూర్యసుతం ప్రాప ధర్మరాజం నమామ్యహం. సమతా సర్వభూతేషు యస్య సర్వస్య సాక్షినః అతో యన్నామ శమన ఇతి తం ప్రణమామ్యహం. ఏవాంతస్య కృతో విశ్వే సర్వేషాం జీవినాం పరం కామానురూపం కాలేన తం కృతాంతం నమామ్యహం. బిభర్తి దండం దండాయ పాపినాం శుద్ధిహేతవే నమామి తం దండధరం యా శాస్తా సర్వజీవినాం. విశ్వం చ కలయిత్వేవ యః సర్వేషు చ సంతతం అతీవ దుర్నివార్యం చ తం కాలం చ ప్రణమామ్యహం. తపస్వీ బ్రహ్మనిష్టో య సంయమీ సంజితేంద్రియః జీవానాం కర్మఫలదస్తం యమం ప్రణమామ్యహం. స్వాత్మా రామస్య సర్వజ్ఞో మిత్రం పుణ్యకృతాం భవేత్ పాపినాం క్లేశదో యస్తం పుణ్యమిత్రం నమామ్యహం. యజ్జన్మ బ్రహ్మణో అంశేన జ్వలంతం బ్రహ్మ తేజసా యో ధ్యాయతి పరం బ్రహ్మ తమీశం ప్రణమామ్యహం. నారద, ఇది యామా యమాష్టకం. దీన్ని తెల్లవారుజామున నిద్ర లేచిన వెంటనే రోజూ పఠించే వారికి మృత్యుభయం ఉండదు, సమస్త పాపాలు తొలగిపోతాయి, యముడి అనుగ్రహంతో త్రికరణ శుద్ధి ఏర్పడుతుంది అని చెప్పి నారాయణ మహర్షి సావిత్రి యమ సంవాదాన్ని కొనసాగించాడు. చిన్నగానే ఉంది కానీ ఇది అయిపోయింది. ముప్పై అధ్యాయం సంపూర్ణం. ఇది యమాష్టకం ఒకటే ఉంటది కాబట్టి ఇది సరిపెట్టేద్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రెండు వందల ఐదో భాగం ముప్పై అధ్యాయం సంపూర్ణం. యమాష్టకం ఒకటే. ఇది వింటే నిద్ర లేచిన వెంటనే వింటే కూడా మృత్యు భయం ఉండదు, త్రికరణ శుద్ధి ఏర్పడుతుందంట. అంత ఫలం అంటే ఇది. ఇది ఒకటి అలా సపరేట్గా ఉంచుకుందాంలే.